Praise the lord. అందరూ బాగున్నారండి? మనం కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఎంతో దుఃఖంలో ఆవేదనలో ఉన్నప్పుడు మనం మనుషులకు చెప్పుకుంటే చులకనైపోతాం. కానీ దేవుని సన్నిధానంలో కూర్చుని దేవునికి స్తుతులు చెల్లించడం ద్వారా స్తుతి నీ స్థితినే మార్చేస్తుంది. ఇది మర్చిపోవద్దు. ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకొని దేవుని స్తుతించండి, దేవుని స్తుతించండి. ఆ స్తుతి మీ పరిస్థితులను సరళము చేయడానికి గొప్ప ఆయుధంలా ఉపయోగపడుతుంది. ఈ 200 స్తుతులు చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మరలా ప్రేరేపింపగా నేను ఈ వీడియో చేస్తున్నానండి.
అబ్బా తండ్రి, నీకే స్తోత్రములు. ప్రేమగల మా దేవా, మీకే స్తోత్రములు. నిత్యుడగు తండ్రి, మీకే స్తోత్రములు. పరలోకపు తండ్రి, మీకే స్తోత్రములు. ఆత్మలకు తండ్రి, మీకే స్తోత్రములు. జ్యోతిర్మయుడైనటువంటి తండ్రి, మీకే స్తోత్రములు. ప్రేమ కనికరములు కలిగిన తండ్రి, మీకే స్తోత్రములు. మహిమగల తండ్రి, మీకే స్తోత్రములు. నన్ను సృష్టించినటువంటి తండ్రి, నీకే స్తోత్రములు. నన్ను పుట్టించిన తండ్రి, మీకే స్తోత్రములు. నన్ను స్థాపించిన తండ్రి, మీకు స్తోత్రములు. నా యొక్క మా యొక్క తండ్రి, మీకు స్తోత్రములు. మా అందరికీ తండ్రి, మీకు స్తోత్రములు. యేసుక్రీస్తు యొక్క తండ్రి, మీకు స్తోత్రములు. నీతిగల మా తండ్రి, మీకు స్తోత్రములు. రహస్యమందున్న మా తండ్రి, నీకు స్తోత్రములు. నీతిమంతులకు తండ్రి అయిన దేవా, మీకు స్తోత్రములు. ఇజ్రాయేలీలకు తండ్రి అయినటువంటి దేవా, నీకు స్తోత్రములు. జీవముగల మా తండ్రి, మీకు స్తోత్రములు. ఇజ్రాయేలు ప్రజలను పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా నడిపించిన మా తండ్రి, మీకు స్తోత్రములు. మాకు రాజ్యమును అనుగ్రహించుటకు నైనా పరలోకములో నైనా తండ్రి మీరు నైనా మా కొరకు స్థలము సిద్ధపరిచినటువంటి దేవా, మీకు స్తోత్రములు. మహోన్నతుడగు దేవా, మీకు స్తోత్రములు. మహాప్రభువా, మీకు స్తోత్రములు. జీవము గల మా తండ్రి, మీకు స్తోత్రములు. ప్రేమగల మా దేవా, మీకు స్తోత్రములు. ప్రేమకు సమాధానానికి కర్తయగి ఉన్న దేవా, మీకు స్తోత్రములు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్న దేవా, మీకు స్తోత్రములు. ఆదరణను ఆయన అనుగ్రహించుచున్న దేవా, నీకు స్తోత్రములు. ఓర్పునకు ఆదరణకు కర్తయగి ఉన్న దేవా, మీకు స్తోత్రములు. మహిమగల మా రాజా, మీకు స్తోత్రములు. కృపగల మా దేవా, మీకు స్తోత్రములు. కృపచేత నన్ను పిలిచి బలపరిచిన దేవా, నీకు స్తోత్రములు. అబ్రహాము దేవా, మీకు స్తోత్రములు. ఇస్సాకు దేవా, మీకు స్తోత్రములు. యాకోబు దేవా, మీకు స్తోత్రములు. ఇజ్రాయేలీలు దేవా, మీకు స్తోత్రములు. ఏలియా దేవా, మీకు స్తోత్రములు. దావీదు దేవా, మీకు స్తోత్రములు. దానియేలు యొక్క దేవా, మీకు స్తోత్రములు. షడ్రకు మేషాకు అబేద్నెగోలును వారిని కాపాడిన దేవా, నీకు స్తోత్రములు. తండ్రి అయిన నా దేవా, మీకు స్తోత్రములు. మా పితరుల దేవా, మీకు స్తోత్రములు. నా పితరుల దేవా, మీకు స్తోత్రములు. కొండలకు లోయల యొక్క దేవా, నీకు స్తోత్రములు. సర్వలోకమునకు దేవా, నీకు స్తోత్రములు.
సర్వాధికారి అయినటువంటి దేవా మీకు స్తోత్రములు. పరలోకమునకును భూలోకమునకు పైన ఆకాశమందును కింద భూమి అందును బూదిగంతముల వరకు మనుషుల వశమును ఏలుచున్న దేవానికి స్తోత్రములు. అద్భుతములు చేయి దేవానికి స్తోత్రములు. బలవంతుడైన దేవానికి స్తోత్రములు. సర్వశక్తిగల దేవానికి స్తోత్రములు. పరలోకమునకును భూలోకమునకును రాజు అయిన దేవా మీకు స్తోత్రములు. పైన ఆకాశమందును క్రింద భూమి అందును బూదిగంతముల వరకు ఉన్నటువంటి గొప్ప దేవానికి స్తోత్రములు. అద్భుతములు చేయి దేవానికి స్తోత్రములు. బలవంతుడైన దేవానికి స్తోత్రములు. సర్వశక్తిగల దేవానికి స్తోత్రములు. సముద్రము పొంగు దాని తరంగములను అణిచివేసిన దేవానికి స్తోత్రములు. సత్యుడగున దేవానికి స్తోత్రములు. అద్వితీయ సత్యవంతుడైన దేవానికి స్తోత్రములు. తండ్రి అగు ఒక్కడే దేవుడు అని చెప్పిన దేవానికి స్తోత్రములు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవానికి స్తోత్రములు. ఆకాశమందు దేవుడైన యెహోవానికి స్తోత్రములు. పరిశుద్ధమైన దేవానికి స్తోత్రములు. నమ్మదగిన దేవా మీకు స్తోత్రములు. వాగ్దానములు చేసిన దేవానికి స్తోత్రములు. వాగ్దానములు నెరవేర్చేటటువంటి దేవానికి స్తోత్రములు. రోగులను స్వస్థపరిచే దేవానికి స్తోత్రాలు. నిరీక్షణకర్తగు దేవానికి స్తోత్రములు. కనికరమును ప్రేమను కలిగిన దేవానికి స్తోత్రాలు. కరుణా సంపన్నుడైన దేవానికి స్తోత్రములు. నీతికి ఆధారమగు దేవానికి స్తోత్రములు. సైన్యములకు అధిపతియగు దేవానికి స్తోత్రములు. బేతేలు దేవానికి స్తోత్రములు. సమస్త శరీర ఆత్మలకు దేవుడైన దేవానికి స్తోత్రములు. నిరంతరము స్తుతించబడుచున్న దేవానికి స్తోత్రములు. శాశ్వత జీవము కలిగిన దేవానికి స్తోత్రములు. మర్మములను బయలుపరచు దేవా మీకు స్తోత్రములు. దేవతలకు పైనున్నటువంటి దేవానికి స్తోత్రములు. రాజవైన నా దేవానికి స్తోత్రములు. ఐశ్వర్యము గల దేవానికి స్తోత్రములు. మా అవసరములు తీర్చు దేవానికి స్తోత్రములు. వృద్ధి కలుగు చేయు దేవానికి స్తోత్రములు. జయము అనుగ్రహించు దేవానికి స్తోత్రములు. సమాధానకర్తయగు దేవానికి స్తోత్రములు. అన్యాయం నన్ను పేరు పెట్టి పిలిచిన దేవానికి స్తోత్రాలు. అబద్ధము ఆడజాలని దేవానికి స్తోత్రములు. నీవు నిన్ను మరుగుపరుచుకుని దేవానికి స్తోత్రములు. మాకు వెలుగును అనుగ్రహించు దేవానికి స్తోత్రములు. మాకు పూర్ణ శాంతిని మీరు అనుగ్రహించు దేవానికి స్తోత్రములు. ఇజ్రాయేలీల ఎడల శుద్ధ హృదయ ఎడల దయాళుడమైనటువంటి దేవానికి స్తోత్రములు. ఆలోచనకర్తవైన దేవా మీకే స్తోత్రములు. మమ్మల్ని బలపరిచే దేవానికి స్తోత్రములు. యెహోవా మహోన్నతుడైనటువంటి వాడు, గొప్ప దేవుడు నైనా నీకే స్తోత్రములు. యెహోవానైనా నేను పరిశుద్ధ దేవుడు నన్ను పలికిన దేవానికి స్తోత్రములు. న్యాయము తీర్చు దేవానికి స్తోత్రములు. నీతి కలిగినటువంటి దేవానికి స్తోత్రము. నిత్యము వెలుగుగా ఉండిన దేవానికి స్తోత్రములు. నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడునని చెప్పిన దేవానికి స్తోత్రములు. హెబ్రీయుల దేవుడగు యెహోవానికి స్తోత్రములు. సహాయము చేయువాడు అయిన దేవానికి స్తోత్రములు. మీకు ముందు నడుచుచున్న మీ దేవుడే ఉన్నాడని సెలవిచ్చిన దేవానికి స్తోత్రములు. ప్రభువే ఆత్మ మీకు స్తోత్రములు. యెహోవా గొప్పవాడు, బహుకీర్తనీయుడని సెలవిచ్చిన దేవానికి స్తోత్రములు. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని సెలవిచ్చినటువంటి దేవానికి స్తోత్రాలు. యెహోవా బలాఢ్యుడైనటువంటి దేవుడు అని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రములు. పరలోకపు దేవుడైన యెహోవా నీకు స్తోత్రములు. ఆకాశమునకు భూమికి ప్రభువానికి స్తోత్రములు. సర్వలోకనాథుడగు యెహోవా నీకు స్తోత్రములు. మృతులకు సజీవులకు ప్రభువానికి స్తోత్రములు. తరతరములకు దేవుడు అయిన దేవానికి స్తోత్రాలు. సాత్వికుడైన రాజానికి స్తోత్రములు. సకల యుగాలకు రాజువైన దేవానికి స్తోత్రాలు. అక్షయుడైనటువంటి రాజానికి స్తోత్రాలు. అదృశ్యుడైన దేవానికి స్తోత్రాలు. యూదులకు రాజానికి స్తోత్రములు. ఇజ్రాయేలీలకు రాజానికి స్తోత్రములు. యాకోబుకు రాజానికి స్తోత్రములు. పరిశుద్ధ పర్వతము అయినటువంటి సీయోను రాజానికి స్తోత్రములు. జయధ్వని గల రాజానికి స్తోత్రములు. రాజులకు ప్రభువానికి స్తోత్రములు. రాజులకు విజయము దయచేయువాడానికి స్తోత్రములు. భూపతులకు అధిపతులైనటువంటి వాడానికి స్తోత్రములు. దేవుడు సర్వభూమికి రాజయ్యున్నాడని సెలవిచ్చిన దేవానికి స్తోత్రములు. భూరాజులకు ఆయన భీకరుడు అని సెలవిచ్చిన దేవానికి స్తోత్రములు. సమాధానమునకు కారకుడైన దేవానికి స్తోత్రములు. సమాధానకర్తయగు దేవానికి స్తోత్రములు. అధికారులకు ఆయన రాజ్యము అంతమలేని రాజ్యమని సెలవిచ్చిన దేవానికి స్తోత్రాలు. పరిశుద్ధుడు పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రములు. నాయన పరలోకములో దేవదూతలతో దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము స్తుతించబడుచు కొనియాడబడుచున్న దేవానికి స్తోత్రములు. ఇజ్రాయేలీలు పరిశుద్ధుడానికి స్తోత్రములు. దేవుని పరిశుద్ధుడానికి స్తోత్రములు. నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామములో అద్భుతములు చేసే దేవానికి స్తోత్రములు. యెహోవానగు నేనే పరిశుద్ధుడనైన దేవుడునని సెలవిచ్చిన దేవానికి స్తోత్రములు. నేను మీ మధ్య పరిశుద్ధాత్మను ఉంచినానని సెలవిచ్చిన దేవానికి స్తోత్రములు. యెహోవా ఈరే మీకు స్తోత్రములు. యెహోవా షాలేం మీకు స్తోత్రములు. యెహోవా షమ్మా మీకు స్తోత్రములు. యెహోవా నిస్సి మీకు స్తోత్రములు. యెహోవా ఇలియన్ మీకు స్తోత్రములు. యెహోవా రోహి మీకు స్తోత్రములు. యెహోవా సబాయతు మీకు స్తోత్రములు. యెహోవా రెబేకా మీకు స్తోత్రములు. యెహోవా ఒసేను మీకు స్తోత్రములు. యెహోవా ఎలోహేన్ మీకు స్తోత్రములు. యెహోవా ఎలోగా మీకు స్తోత్రములు. ఇమ్మానుయేలు పేరు కలిగినటువంటి దేవానికి స్తోత్రములు. ఆయన నామము పరిశుద్ధమైనటువంటిది. నువ్వు మహోన్నతుడమైనటువంటి దేవుడువు అని సెలవిచ్చిన దేవానికి స్తోత్రములు. మహిమతో నిండి ఉండినటువంటి దేవానికి స్తోత్రములు. ప్రతి నామమునకు పైనామమని సెలవిచ్చిన దేవానికి స్తోత్రములు.
జ్ఞాన వివేకములకు ఆధారమగు దేవానికి స్తోత్రములు. బలమునకు ఆధారమగు ఆత్మదేవానికి స్తోత్రములు. జీవింపచేయు ఆత్మదేవానికి స్తోత్రములు. మమ్మను ఓదార్చువాడువైనటువంటి దేవానికి స్తోత్రములు. జ్ఞానము గల ఆత్మదేవానికి స్తోత్రాలు. ప్రభు యొక్క ఆత్మదేవానికి స్తోత్రాలు. ప్రభు యొక్క ఆత్మదేవానికి స్తోత్రాలు. నిత్యుడగు ఆత్మదేవానికి స్తోత్రాలు. సర్వోన్నతుడి శక్తి అయినటువంటి ఆత్మదేవానికి స్తోత్రాలు. పరిశుద్ధమైన ఆత్మదేవానికి స్తోత్రాలు. కుమారుని ఆత్మదేవానికి స్తోత్రాలు. దత్తపుత్రాత్మను దేవానికి స్తోత్రాలు. దయగలిగిన దేవానికి స్తోత్రాలు. ఆదరణకర్తయగు దేవానికి స్తోత్రాలు. మా కొరకు విజ్ఞాపన చేయుచున్న దేవానికి స్తోత్రాలు. మా బలహీనతలను చూసి మాకు సహాయము చేసేటటువంటి గొప్ప దేవా మీకే స్తోత్రాలు. స్థిరమైన మనసును నూతనముగా పుట్టించే దేవానికి స్తోత్రాలు. తీర్పు తీర్చు ఆత్మదేవా
నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. God bless you all.